నమస్తే, welcome to the channel Manam T V. నేను మీ పవన్. ఎన్ని కాన్పులకైనా ప్రభుత్వ ఉద్యోగులకు ప్రసూతి సెలవులు. గతంలో రెండు కాన్పుల వరకు ప్రసూతి సెలవులు. మార్కాపురం ఉమెన్స్ డే వేడుకల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన. జనాభా సమతుల్యత గురించి ముఖ్యమంత్రి కొంతకాలంగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. రానున్న రోజుల్లో దేశం వృద్ధాప్య సమస్యను ఎదుర్కోకుండా ఉండాలంటే, యువశక్తితో భారత్ ముందుకు వెళ్లాలంటే కుటుంబ నియంత్రణకు దూరంగా ఉండాలని సీఎం చెప్తున్నారు. ఎక్కువ మంది పిల్లలను కనండి అని ఆయన అనేక సందర్భాల్లో ప్రజలకు పిలుపునిచ్చారు. పిల్లల్ని కనకపోవటం వల్ల, మితిమీరిన జనాభా నియంత్రణ వల్ల పాశ్చాత్య దేశాల్లో ఎదురవుతున్న సమస్యలను ఆయన పదే పదే గుర్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలుంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయటానికి అనర్హులు అనే నిబంధనను తొలగించారు. ఈ మేరకే చట్టంలో మార్పులు కూడా చేశారు. పిల్లల్ని కని పెంచే విధానాలను ప్రోత్సహించాలని ఈరోజు మరో కీలక నిర్ణయం ప్రకటించారు సీఎం. సాధారణంగా ప్రతి మహిళా ప్రభుత్వ ఉద్యోగినికి రెండు కాన్పులకు ప్రభుత్వం ప్రసూతి సెలవులు ఇస్తోంది. ఆరు నెలల చొప్పున జీతంతో కూడిన ఈ సెలవులు వారికి ఉంటాయి. అయితే ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని చెబుతున్న ముఖ్యమంత్రి దాన్ని ప్రోత్సహించేందుకు ఇకపై ఎంతమంది పిల్లల్ని కన్నా అన్ని కాన్పులకు ప్రసూతి సెలవులు ఇస్తామని ప్రకటించారు. ఇది కనుక అమల్లోకి వస్తే ఎన్ని కాన్పులు జరిగినా అన్నింటికీ ఆ ఉద్యోగినికి ప్రసూతి సెలవులు లభిస్తాయి. ఉమెన్స్ డే రోజు సీఎం వారికి ఉపయోగకరమైన నిర్ణయాన్ని వారి కోరిక మేరకు ప్రకటించారు.